ఇక నవంబర్ 4వ తారీఖు నాడు లియో పాపు గారు ఒక అధికార పత్రాన్ని విడుదల చేశారు. అది మాతెర్ పోపులి ఫిదేలిస్ అంటే మాతెర్ పోపులి ఫిదేలిస్. మాతెర్ అంటే తల్లి, మదర్, పోపులి అంటే ప్రజలు, విశ్వాసులు, ఫిదేలిస్ అంటే విశ్వాసము, విశ్వసించే ప్రజల యొక్క తల్లి అనే ఒక అధికార పత్రాన్ని విడుదల చేశారు. అందులో ఏమున్నదంటే, ఈ మధ్యన యూట్యూబ్లో కూడా చాలా చక్కర్లు కొడుతున్నాయి. ప్రొటెస్టంట్ శాఖలకు చెందిన కొంతమంది ప్రసంగికులు ఇక క్యాథలికుల పని అయిపోయింది, వీళ్లకు నోరు మూయించాడు, మరియమ్మ గారిని ఇక ఆరాధించొద్దని చెప్పాడు అందులో అని అన్నారు. నేను ఎన్నోసార్లు మీకు చెప్పాను, ప్రొటెస్టాంట్ బోధకులు బైబిల్ గ్రంథాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేదు. ఒక బోధకుడు అంటాడు, బైబిల్ గ్రంథం ఎక్స్పైరీ డేట్ అయిపోయిందట, దానికి కాలం చెల్లిందట. బైబిల్ గ్రంథం పూర్వవేదానికి ఎక్స్పైర్డ్, మందుల మీద ఉంటుంది కదా ఎక్స్పైర్డ్ అని. ఆ విధంగా కాలం చెల్లిన పాత నిబంధన మనకు అక్కర్లేదు, కొత్త నిబంధనలో క్రీస్తు ప్రభువైన రక్షకుడు అని బోధిస్తున్నారు. పాత నిబంధన ఎక్స్పైర్ అయిందండి. దేవుని వాక్కుకు ఎక్స్పైరీ డేట్ ఉందా? అలా విపరీతమైన ట్రోలింగ్ చేస్తున్నారు. మరియ తల్లి ఆరాధించవద్దు, క్యాథలిక్కుల పని అయిపోయింది, ఇప్పుడు మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం ఆమెను ఆరాధించొద్దని, ఇప్పుడు అన్నట్టుగానే పాపుగారే దీన్ని సరిచేశాడు అన్నారు. వినండి, ఏమైపోలేదు. ఏ పాపు గారు మేరీ సహరక్షణే మధ్యవర్తిత్వరాలు, దేవుని అనుగ్రహాలకు మధ్యవర్తి, ఈ రెండు మేరీ మధ్యవర్తిత్వరాలు అంటే దేవుని కృపకు మధ్యవర్తిగా ఉన్నది. ఎక్కడైతే కథోలికులు విశ్వసించే ప్రజల యొక్క రక్షకను సహరక్షకని అని ఉన్నది. ఈ రెండు టైటిల్స్ సహరక్షణి, మధ్యవర్తి, వీటిని రద్దు చేశాడు వాస్తవం. మరి రద్దు ఎందుకు చేయగలిగినాడు? తన అధికారం లేకుండా ఎవరైనా చెప్తే వాటిని రద్దు చేస్తాడు. ఏ పాపుగారైనా చెప్పితే దాన్ని రద్దు చేసే అధికారం లేదు. ఏ పాపుగారు చెప్పారు ఈ టైటిల్స్? మేరీ సహరక్షణి అని, మేరీ దేవుని కృపకు మధ్యవర్తి అని ఏ పాపుగారు చెప్పలేదు. వేదాంత పండితులు కొందరు దీన్ని రాయటం జరిగింది, కొంతమంది కూడా అప్పుడప్పుడు ప్రసంగాల్లో ఉపయోగించడం జరిగింది. ఎందుకంటే వేదాంత పండితులు రాశారని. వేద సత్యాలు వేరు, పాటించే ఆచరణ వేరు. వేద సత్యాలు మారవు. వేద సత్యాలలో ఇలా బోధించబడలేదు. టైటిల్స్ తీసివేశాడు కామని. ఎందుకంటే ఈ ప్రొటెస్టెంట్లు పెడార్థాలు తీస్తున్నారు, వేరుగా అర్థం చేసుకుంటున్నారు. అందుకనే టైటిల్స్ వేయి. ఏమేం టైటిల్స్? సహరక్షిణి, మధ్యవర్తి, దేవుని కృపకు మధ్యవర్తి. కానీ దేవుని తండ్రి దేవునికి మనకు మధ్యన ఒకే ఒక మధ్యవర్తి క్రీస్తు ప్రభువు.
క్రీస్తు ప్రభువునే మనం అడుక్కుంటే బహుశా ఆమె అదే పాత్ర పోషిస్తుంది. కానాపల్లిలో పోషించింది కదా, అదే పాత్ర పోషిస్తుంది, అంతే. అర్థం మారలేదు కానీ టైటిల్ పోయింది. నేను ఉదయం కూడా చెప్పాను, హెడ్ మాస్టర్ అనే పదం తీసేసి ప్రిన్సిపల్ అనే పదం పెట్టారు. మారిందా? పని మారిందా? పని అదే, వేరే అర్థం వస్తుంది కాబట్టి హెడ్ అనేది మాస్టర్ అనేది అని ప్రిన్సిపల్ అన్నారు. ఉదాహరణకు ప్యారిష్ ప్రీస్ట్, విచారణ గురువు అనేది కొంత విచారణ అంటే ఏందని కొంతమంది కన్ఫ్యూజన్ ఉంది. మఠంపల్లి దేవాలయ ఇన్ఛార్జ్ అధికారిని పెడితే ఎట్లుంటుంది? ఆ పాత టైటిల్ తీసేశాడు అంతే, పని అదే. దానికి రెచ్చిపోయి సంకలు కొట్టుకుంటూ అర్థం చేసుకోకుండా అసలు టైటిలేనే ఉంది గొప్పతనము. మాతెర్ పోపులి ఫిదెలిస్, మాతెర్ తల్లి, పోపులి ప్రజల, ఫిదెలిస్ విశ్వాసుల యొక్క తల్లి. ఎక్కడ మారలేదండి, ఏం భయపడక్కర్లేదు. వాటిని ట్రోలింగ్ చేస్తున్నారు. ఆ అధికార పత్రాన్ని సరిగ్గా చదవండి అని కమెంట్లు పెట్టుకోండి. టైటిల్స్ మాత్రమే పోయాయి. ఏ పాపు గారు విడుదల చేశారు ఈ టైటిల్స్ అని మీరు కూడా పెట్టండి కమెంట్, అప్పుడు నోరు మూసుకుంటారు. క్లియర్గా అయిందండి. వేరే విధంగా నేను వచ్చే ఆదివారం కూడా ఇంకా కొంత జోడించి చెప్తాను. దీన్ని చేయాలి, ఎందుకంటే మరియ తల్లి దేవుని తల్లి అని అందులో ఉంది, విశ్వాసుల తల్లి అని అందులో ఉంది, విశ్వసించే ప్రజల యొక్క తల్లి అని ఉంది అందులో. ప్రజల తల్లి, విశ్వసించే ప్రజల తల్లి. కాబట్టి నీ విశ్వాసురాలు, విశ్వాసుడవైతే నీ తల్లి మరియ అని అందులో ఉన్నది, అంతే. టైటిల్స్ పోతేంది, మరి తల్లిని గౌరవిస్తూనే ఉన్నాం. ఇది మారదు, మారదు, మారదు. కాబట్టి మరి తల్లిని గౌరవిస్తూనే ఉందాం. ఆమె యొక్క ప్రార్థన వేడుదల ద్వారా క్రీస్తు ప్రభు ద్వారా వచ్చే వరకు వచ్చే వాటికి ఆమె మధ్యవర్తి ఉంటూనే ఉంటుంది. తండ్రి దేవుని నుంచి ప్రజల యొక్క రక్షణకు యేసుక్రీస్తు ఒక్కడే. ఈ రక్షణకు యేసుక్రీస్తు ఒక్కడైతే అతనితో కలిసి పనిచేసింది, అంతేగాని ఆయనకున్నంత సగభాగం ఈమెకేమి లేదు. క్లియర్. ఆమెతో కలిసి పనిచేసింది. విచారణ గురువుతో పెద్ద మనుషులు పనిచేస్తారు. అంత మాత్రాన నాకున్న క్రెడిట్ అంతా వాళ్ళకి సగం పోతుందా? పోదు. ఈ విధంగా అర్థం చేసుకోవాలండి. పెడార్థాలకు భయపడి ఏందో వచ్చినాయని ఇప్పుడే కొంప మునిగినట్టుగా బాధపడాల్సిన పని లేదు. వారు ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందని చూస్తున్నారు క్యాథలిక్స్ తప్పని. ఎందుకంటే వాళ్ళను సర్దిద్దుకోవడానికి, కప్పిపుచ్చుకోవడానికి మనల్ని తప్పంటున్నారు. కాదు కాదు, ఇది సత్య శ్రీ సభ, సత్యవేదము. బైబిల్ను పూర్తిగా అర్థం చేసుకోకుండా బోధించే వీధి బోధకులు, పొట్ట కూటి కొరకు కొంతమంది బైబిల్ గ్రంథాన్ని చక్కగా చదవకుండా పెడార్థాలతోటి ప్రజలను భయపెట్టి బోధిస్తున్నారు. వారి వైపు వెళ్ళగాకండి. వారికి ఎవరు అధికారం ఇచ్చారు? గతంలో కూడా నేను చెప్పాను, ఒక పీఠము లేని దేవాలయం ఏంది, బలి ఏంది? పీఠం లేకుండా, బలిపీఠం లేకుండా బలి వస్తువుని ఏ విధంగా అర్పిస్తాం?
ఒక అర్చకుడు లేని దేవాలయం ఎట్లయితుందండి? బోధకుడు, ఓ బుర్రకథ చెప్పేవాడు, ఓ హాస్య నటుడు, అలా అవుతుంది. ఇది అది కాదు. ఆనాడు కలువరిగిరిలో జరిగిన బలి, మేడ పైగదిలో పలికిన పలుకులు ఇక్కడ పునరావృతం అవుతాయి. మరియ తల్లి వారితో కలిసి ప్రార్థన చేసింది. ఆ తల్లి ఇప్పటికి మన ప్రజల మధ్యన ఉన్నది. ఈ సత్యాన్ని ప్రకటించండి. Thank you.